హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to Women Needs YouTube channel. ఈరోజు వీడియోలో పావు కప్పు పాలతో బెల్లం అన్నంని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. స్వీట్ తినాలి అనిపించినప్పుడు తక్కువ పాలతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందు కుక్కర్లో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని నీళ్లు వేసుకొని 2 సార్లు కడుక్కోవాలి. ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు నీళ్లు వేసుకొని దీనిలోనే పావు కప్పు పాలు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకొని చూడండి, అన్నం చక్కగా ఉడికింది. బెల్లం అన్నం మీకు మెత్తగా కావాలి అనుకుంటే అన్నం వేడిగా ఉన్నప్పుడే గంటితో స్మాష్ చేసుకోండి. నేను గంటితో ఒకసారి కలుపుకుంటున్నాను, స్మాష్ చేయటం లేదండి, ఇలా పొడి పొడిగానే ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఈ అన్నంను పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 7 లేదా 8 జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని కూడా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1.5 కప్పు బెల్లం వేసుకొని 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత జీడిపప్పు కొబ్బరి ఫ్రై చేసుకున్న బాండీలోకి ఈ బెల్లం నీళ్లను వడకట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం వాటర్ని బాయిల్ చేసుకోవాలి. బెల్లం నీళ్లు బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా ఉడికించుకున్న అన్నంను ఈ నీటిలో వేసుకొని బెల్లం నీళ్లు అన్నం కలిసేలాగా కలుపుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం ఉడికిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకొని 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత అన్నం ఇలా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.